హలో అందరికీ, నేను మీ మన్యం తేజ. ఈ వీడియో మా మరిది పెళ్లి ముందు రోజు వీడియో అండి. ఈ రోజు మా ఇంటి వాతావరణం పూర్తిగా హడావడిగా మారిపోయిందనమాట. మొదటిగా ప్రసాదాలు రెడీ చేసి దేవునికి నైవేద్యం పెట్టాము. తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పెళ్లిపీటల మీద వేసుకోవాల్సిన పట్టు వస్త్రాలు, తాలిబొట్టు దేవుని దగ్గర పెట్టి పూజ అయితే చేసేసాము. తర్వాత అందరం కలిసి తలంబ్రాలు కలిపి నీట్గా ప్యాక్ చేసేసామండి. పెళ్లి కొడుకు రిసెప్షన్ ముహూర్తానికి కావాల్సిన బట్టలు, లగేజ్ కూడా ప్యాక్ చేసాము. తర్వాత పంతులు గారు ఇచ్చిన లిస్టులో వస్తువులు నిన్నే మార్కెట్కి వెళ్ళి కొన్నామండి. ఈ రోజు లిస్టులో ఉన్నవన్నీ ఉన్నాయా లేదని రీచెక్ చేసి మళ్ళీ ప్యాక్ చేసేసాము. ఇలా పెళ్లికి ముందు రోజు మా ఇంట్లో పూర్తిగా ప్రిపరేషన్ మూడ్లో ఇలా ఆనందంగా గడిచిపోయిందనమాట. మా ఇంట్లో పెళ్లి పనుల సిరీస్ ఇప్పటి వరకు పార్ట్ 5 వరకు చూశారు కదా, ఇంకా 3-4 సిరీస్ వస్తాయండి. అవి మీరు చూడాలి అనుకుంటే మన RTYT ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాము. టాటా.